బడా సంస్థలకు గ్రామీణ ప్రాంతాల్లో సైతం అనుమతులు ఇచ్చి స్వర్ణకారుల పొట్ట కొట్టవద్దని స్వర్ణకార సహకార సంఘం సభ్యులు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం కేంద్రంలో మలబార్ గోల్డ్ సంస్థ ఏర్పాటు చేయడానికి నిరసిస్తూ రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కుల వృత్తులపై ఆధారపడే మమ్మల్ని ఇలాంటి బడా కార్పొరేట్ సంస్థలు వచ్చి చాలా మంది స్వర్ణకారులు జీవనోపాధి లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, తక్షణమే ప్రభుత్వం స్పందించి ఇట్టి కార్పొరేట్ సంస్థను మూసివేయాలని కోరుకుంటున్నామని తెలిపారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో ఏర్పాటు చేస్తున్నటువంటి మలబార్ గోల్డ్ వ్యవస్థ గురించి పెద్ద ఎత్తున వాళ్ళు చేస్తున్న వందల కోట్లతోటి, ఏడు వందల కోట్లతోటి టన్నుల కొద్ది బంగారం వస్తువులు తయారు చేయించి సప్లై చేయడం కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి సమస్య మాకు స్వర్ణకారులకు ఇది ఒక ఉరితాడు లాంటిదనే విషయాన్ని ప్రభుత్వం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటంటే మేము స్వర్ణకార కార్మికులం. మా స్వర్ణకారుల కార్మికులకు పుట్టగొడుతున్నటువంటి జ్యువెలరీ షాపులు, పెద్ద ఎత్తున కార్పొరేట్ జ్యువెలరీ షాపులు పది రూపాయల ఐటెం కానుంచి లక్షల రూపాయల వరకు వాళ్ళు పెట్టుబడులు పెట్టి నడుపుతున్నటువంటి వ్యవస్థలో మాకు ఈరోజు పనులు లేక వ్యవస్థ నడవక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి మేము ఎన్నోసార్లు విన్నవించుకుంటూ మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, మాకు సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పి మేము ఎన్నోసార్లు మంత్రులకు విన్నవించడం జరిగింది. అదేవిధంగా సంఘ ఉప నిరాహార దీక్షలు ఎన్నో కార్యక్రమాలు మేము చేసినాం, కలెక్టర్లకు మంత్రులకు విన్నవించడం, అవన్నీ పట్టించుకోకుండా ఈరోజు ప్రభుత్వం మలబార్ గోల్డ్ వ్యవస్థను ఏర్పాటు చేయడం మాకు తీవ్రంగా నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకార కార్మికులకి ఉపాధి కల్పించాలి, మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేము నార్త్ జిల్లా స్వర్ణకార సంఘం తరఫున ప్రభుత్వానికి విన్నవించుకుంటూ తెలియజేస్తున్నాం.